తెలుగు భాషా సాహిత్యాలకు ఎన్టీఆర్ ఎనలేని సేవలు చేశారని తెలుగుదేశం పోలిట్ బ్యూరో సభ్యులు, NTR literature committee chairman TD Janardhan పేర్కొన్నారు. గిడుగు రామ్మూర్తి పంతులు జయంతి సందర్భంగా నవ్యాంధ్ర రచయితల సంఘం సారథ్యంలో గిడుగు రామ్మూర్తి పంతులు ఫౌండేషన్, శంకరం వేదిక సంయుక్త ఆధ్వర్యంలో విజయవాడలోని ఠాగూర్ గ్రంథాలయంలో గిడుగు జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ప్రముఖ కవి డాక్టర్ బిక్కి కృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ సభలో ముఖ్య అతిథిగా టిడి జనార్దన్ పాల్గొని ప్రసంగించారు. తెలుగు భాషకు నన్నయ్య, తిక్కన మొదలు శ్రీకృష్ణ దేవరాయల వరకు ఎందరో ఎంతగానో సేవలు చేశారన్నారు. ఎన్టీఆర్ పాలనలోనే హైదరాబాద్లోని ట్యాంక్ బండ్పై కవులు, సంఘ సంస్కర్తల విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగిందన్నారు. తెలుగు భాష, సాహిత్య, సంస్కృతిని విశ్వవ్యాప్తం చేయడానికి తెలుగు యూనివర్సిటీని స్థాపించిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్ ఒక్కరేనని అన్నారు. చంద్రబాబు నాయుడు పాలనలో ఉగాది పురస్కారాలు, కళారత్న, హంస పురస్కారాలను ఇచ్చి కవులను, కళాకారులను ఘనంగా సన్మానించారని తెలిపారు. తెలుగు భాషా సాహిత్యాలను ముందు తరాలకు అందించడానికి గత 10 ఏళ్లుగా కృషి చేస్తున్న గిడుగు ఫౌండేషన్ అధ్యక్ష కార్యదర్శులు కాంతికృష్ణ, బిక్కి కృష్ణల సేవలు అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా గిడుగు ప్రత్యేక సంచిక పారిజాతం మాసపత్రికను ఆయన ఆవిష్కరించారు. గౌరవ అతిథిగా పాల్గొన్న తెలుగు వన్ వ్యవస్థాపకులు కంఠంనేని రవిశంకర్ మాట్లాడుతూ తెలుగు వన్ ఛానల్ ద్వారా యువ కవులను, రచయితలను ప్రోత్సహిస్తామన్నారు. ఇంకా ఈ సభలో ప్రముఖ కవి GST commissioner doctor జల్ది విద్యాధర్, ప్రముఖ సంఘ సేవకులు లయన్ శ్రీనివాస్ గౌడ్, గిడుగు కాంతికృష్ణ, నవ్యాంధ్ర రచయితల సంఘం కార్యదర్శి కలిమిశ్రీ, మాజీ మేయర్ శకుంతల, కత్తి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా 6 మంది ప్రముఖులకు గిడుగు జాతీయ పురస్కారాలు, 50 మందికి గిడుగు కళాసేవ పురస్కారాలు అందజేశారు. కవయిత్రి పద్మశ్రీ కొల్లా కృష్ణ మాధవి తదితరులు కవి సమ్మేళనాన్ని రక్తి కట్టించారు.
రాష్ట్రం నలుమూలల నుంచి ఇచ్చేసిన సాహితీ ప్రియులకు, కవులు, కళాకారులు, సాంస్కృతిక ముఖ్యులకందరికీ, అలానే వేదికను అలంకరించినటువంటి కళా పోషకులు మీరందరికీ, పెద్దలకి హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా గిడుగు రామ్మూర్తి పంతులు గారు తెలుగు భాష ఉన్నంత వరకు ఆయన్ని గుర్తుంచుకోవాల్సినటువంటి వ్యక్తి. ఆయన చేసిన సేవల్ని వారి ముని మనవరాలు ఫౌండేషన్ పెట్టి కృష్ణ గారు కలిసి చేస్తున్నటువంటి కార్యక్రమానికి వాళ్ళకి చేతులెత్తి నమస్కరిస్తున్నారు. 10 సంవత్సరాలుగా కంటిన్యూగా కార్యక్రమం చేయటం ద్వారా ప్రజల్లో ఉన్నటువంటి వచ్చే కొత్త తరానికి తెలుగు సాహిత్యం యొక్క వికాసాన్ని అందజేస్తూ ఉన్నారు. అందుకు వారు ఈ కార్యక్రమాలు నిర్విరామంగా కొనసాగించాలని బాగా కోరుకుంటా ఉన్నాను. భగవంతుడు వారికి ఆ శక్తిని ప్రసాదించాలని మేము కూడా ప్రోత్సహిస్తామని తెలియజేస్తున్నాము. అట్లానే తెలుగు భాష తెలుగు భాష గురించి ఈరోజు మరి మనందరం కూడా మాతృభాష, తల్లి భాష దీన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఎంత పెద్దవాళ్ళమైనా తల్లికి కొడుకువే, అట్లే మన భాషకి మనం అభివృద్ధి చేసుకోవాలి. తెలుగు భాషని మనమే కాదు, పాశ్చాత్యులు పరిపాలించినప్పుడే వాళ్ళు గుర్తించారు, గమనించారు. అందుకే వాళ్ళు ఏమన్నారు, ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్ అన్నారు ఆ కాలంలో. ఆ తర్వాత శ్రీకృష్ణ దేవరాయలు గారు దీని యొక్క ఔన్నత్యాన్ని తెలియజేశారు. అంతేకాదు, నన్నయ్య గారు మహాభారతాన్ని సంస్కృతం నుంచి తెలుగులోకి అనువదించినప్పుడు తెలుగుకి వన్నె వచ్చింది, ప్రారంభమైంది తెలుగు భాష ఔన్నత్యం. ఆ తర్వాత తిక్కన గారు కానీ, పాల్కూరి సోమనాథుడు కానీ, గోన బుద్ధారెడ్డి గారు కానీ, అలా చెప్తా చాలామంది తెలుగుని అభివృద్ధి చేశారు. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత తెలుగు భాషని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా అభివృద్ధి చేశారు. తెలుగుకు ప్రత్యేకమైన యూనివర్సిటీ, భాషకు ప్రత్యేకమైన యూనివర్సిటీ పెట్టినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. అలాంటి యూనివర్సిటీ ఈరోజు విభజన చెందిన తర్వాత ఈ రాష్ట్రంలో కూడా ఒకటి రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తాం. అలానే ఈ కవులు, కళాకారులు, తెలుగు జాతి యొక్క సంస్కృతి సాంప్రదాయాలన్నింటినీ కూడా అజరామరంగా ఈ చరిత్ర భూమి ఉన్నంత వరకు, మానవ జాతి ఉన్నంత వరకు అభివృద్ధి చేసుకునే ఒక యంత్రాంగాన్ని, మంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరబోతున్నానని మీకు తెలియజేస్తున్నాను. అలానే తెలుగు భాషకి ఎన్టీ రామారావు గారు ఆ రోజు ప్రభుత్వ విభాగాలన్నిటికీ పేర్లు పెట్టాడు. ఎందుకు? ప్రభుత్వంలో కూడా ఇది ఆచరణలోకి రావాలని, సచివాలయంలో కానీ ఇతర ప్రభుత్వ రంగ సంస్థలకు కానీ, అట్లనే తెలుగు జాతి నుంచి వచ్చిన మహానుభావులు, మణిరత్నాలు, పోరాట యోధులు, కవులు, కళాకారులు అందరికీ కూడా ట్యాంక్ బండ్ మీద తెలుగు లలిత కళాతోరణం అని ఏర్పాటు చేసి తెలుగు వెలుగుల తెలుగు వెలుగుల తెలుగు వెలుగుల కవులు కళాకారుల నిక్షిప్త ప్రాంగణం అని చెప్పేసి అక్కడ ఒక ఏర్పాటు చేశారు. అప్పటి వరకు మన పూర్వీకుల్ని మనం గౌరవించుకునేటటువంటి సంస్కృతి విధానమే లేకుండా పోయింది. అలాంటిదే ఒకటి ఈరోజు అమరావతిలో ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరబోతా ఉన్నాం. మన పూర్వీకులు చేసిన త్యాగాలు, పోరాటాలు, ఔన్నత్యాలు గుర్తుంచుకున్నప్పుడే భావి తరాలకి అవి బాటగా ఉంటాయి. అందుకోసం మనందరం కూడా ఆలోచించాలి. అంతేకాదు, ఈ విధంగా తెలుగు భాషా దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే రోజుల్లో ఇంకా చేయాలని ఈ కళ వేదిక మీద ఉన్నటువంటి రవిశంకర్ గారికి ఉన్న అభిప్రాయాలు తెలియజేశారు. అలానే విద్యాధర్ గారు కూడా తెలియజేశారు. ఇట్లా అభిమానులైన వాళ్ళందరితో ఎన్టీ రామారావు గారి సాహిత్యాన్ని ఏ విధంగానైతే ప్రపంచానికి తెలియజేస్తున్నామో అదేవిధంగా ఒక టీంని ఏర్పాటు చేసి యాక్షన్ ప్లాన్ తయారు చేసి మనం ప్రయత్నం చేస్తూ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్దాం అనేది విజ్ఞప్తి చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ వచ్చాకనే తెలుగు భాషకు ఔన్నత్యం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కళారత్న, హంస అవార్డులు పెట్టి కవులు, కళాకారులు అందరినీ కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న ప్రతి సంవత్సరం ప్రోత్సహించారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం జరిగింది. కానీ మళ్ళా దీన్ని పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయాన్ని కూడా మరి ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడతామని, ఏది ఏమైనా తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగు భాష ఉంటుంది. ప్రపంచంలో మీరు చూశారు, ఇంగ్లీష్ అవసరం ఉంది కానీ తెలుగును మర్చిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రపంచంలో అతిపెద్ద దేశమైన చైనాలో మాతృభాష ఇప్పుడు చైనీస్ భాష, ఇంగ్లీష్ కాదు, ఇంకో భాష కాదు. అలానే జపాన్ అత్యంత అభివృద్ధి
ఈరోజు ఈ హాల్లో ఉన్నటువంటి తెలుగు భాషా ప్రేమికులు చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ఎందుకంటే గతంలో కూడా నేను చాలా కార్యక్రమాలకు వెళ్ళాను. ఏదో కొద్దిమంది మొక్కుబడిగా వచ్చేవాళ్ళే కనిపిస్తారు. కానీ వాళ్ళ ఈరోజు ఈ హాల్ అంతా ఫుల్ అయిపోవడం చూస్తుంటే విజయవాడ, కృష్ణా జిల్లాలో భాషా ప్రేమికులు ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది. వీళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ మీ భాష మీద ఉన్న ప్రేమ ఇదే విధంగా కొనసాగి ఈ తెలుగు భాష కలకాలం బతికుండాలని చెప్పి కోరుకుంటున్నాను. నాకు భాష మీద ప్రేమ ఎలా కలిగిందంటే, చాలామంది ఈ తరంలో చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఇంగ్లీష్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇంగ్లీష్ ఎప్పుడైతే మన జీవన విధానంలో వచ్చేస్తుందో తెలుగు రాయటం, తెలుగు చదవటం మర్చిపోతున్నాం. ఇవాళ కొత్త జనరేషన్ పిల్లలు ఎవరూ కూడా తెలుగు చదవటానికి అంత ఇష్టం చూపించట్లేదు. దానికి కారణం తల్లిదండ్రులను చెప్పుకోవాలి, లేదనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలను చెప్పుకోవాలి ఈ కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్లో. కానీ తెలుగు భాష ద్వారా కూడా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, తెలుగు భాష మీద వాళ్ళు సంపాదించుకోవచ్చు అని మా తెలుగు వాళ్ళలో ఉన్న చాలామందికి ఇంగ్లీష్ రాదు, వాళ్ళకి వచ్చిన భాష తెలుగే. తెలుగు ద్వారా వాళ్ళ జీవితాన్ని కొనసాగించే అవకాశాన్ని కల్పించింది మా తెలుగు వన్ సంస్థ. నాకు తెలుగు మీద ప్రేమ ఎలా కలిగిందంటే, చిన్నప్పుడు నేను ఢిల్లీలో చదువుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఉత్తర భారతీయులందరూ కూడా మనం సంబోధించేది ఏమని సంబోధించేవాడు తెలుసా? మద్రాసి అని పిలిచేవాడు. ఇది నేను చెప్పేది 80కి ముందు. నేను చదువుకుంది తెలుగు స్కూల్లోనే, ఢిల్లీ తెలుగు ఎడ్యుకేషన్ సొసైటీ వాళ్ళ స్కూల్లోనే. కానీ అక్కడ ఉన్నటువంటి మిగిలిన ఉత్తర భారతీయులందరూ కూడా తెలుగు వాళ్ళని అరే మద్రాసీ రావు అని పిలిచేవాడు. అరే మేము మద్రాసీ కాదురా బాబు, మేము తెలుగు తెలుగు అంటే తెలుగు తెలుగు క్యా హై తుమ్ మద్రాసీ హో అనేవాడు. అటువంటిది 83 తర్వాత మార్పు వచ్చింది. ఆ రోజు జరిగిన అవమానం ఎప్పుడైతే మన ఉనికిని ప్రశ్నార్థకరం అవుతుందో అప్పుడు మన జాతి మీద మనకు ప్రేమ చాలా ఎక్కువ అవుతుంది. మేము ఉదాహరణ అదే, తెలుగు అనేది నా మనసులో చిన్నప్పుడే గట్టిగా నాటుకుపోయింది. అక్కడి నుంచి తర్వాత ఉద్యోగం చేసి వ్యాపారంలోకి వచ్చినప్పుడు ఏం చేసుకుంటున్నాను. జై హింద్.
ధన్యవాదాలు సార్. చాలా సంక్షిప్త సుందర సందేశాన్ని అందించారు మీరు. మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు ఒక ఐఆర్ఎస్ అధికారిగా ఉంటూ మరి ఆయన జిఎస్టి కమిషనర్గా హైదరాబాద్లో రాష్ట్రానికి, కానీ చాలా సింపుల్గా ఉంటారు. విమల సాహితీ సంస్థను పెట్టి గత 9-10 సంవత్సరాలుగా ఆయన నేను అనేక కార్యక్రమాలు చేశాను. ప్రతి కార్యక్రమానికి సెలవు పెట్టి అయినా వస్తాడు. అటువంటి జల్ది విద్యాధరరావు గారు మంచి కవి. ఆయన రెండు అద్భుతమైనటువంటి కవితా సంపుటాలు రాశారు. ఇంగ్లీష్లోను హిందీలోను కూడా ట్రాన్స్లేషన్ చేశాము. మరి జల్ది విద్యాధరరావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఒకసారి కరతాళ ధ్వనులతో.
సభాధ్యక్షులు బిక్కి కృష్ణ గారికి, ముఖ్య అతిథి టిడి జనార్దన్ రావు గారికి, గౌరవ అతిథి కంఠమనేని రవిశంకర్ గారికి, గిడుగు అవార్డుల గిడుగు ఫౌండేషన్ చైర్మన్ శ్రీమతి క్రాంతికృష్ణ గారికి, తాడి శకుంతల గారికి, నవ్యాంధ్ర రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీ కలిమిశ్రీ గారికి, ఇంకా మిగిలిన మిత్రులందరికీ కూడా సభలో పాల్గొంటున్నటువంటి మహామహులైనటువంటి హేమాహేములైనటువంటి సాహితీవేత్తలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ సభలో ఒక వర్కింగ్ డే రోజు ఇంత స్ట్రెంగ్త్తో, ఇంత గొప్ప సమూహంతో, కవులతో ఈ సభ జరగడం అనేది ఎంతో గొప్ప విషయం, ఎంతో ఆనందదాయకం. తెలుగు భాష ఇంకొక 1000 ఏళ్ళ పాటు బతికి ఉంటుంది అనే నమ్మకాన్ని మీరందరూ కలిగించే అని చెప్పడానికి గర్విస్తున్నాను. నిజంగా ఒక్కొక్కళ్ళు ఒక కవిత చదువుతుంటే ఎంత అద్భుతమైన కవిత చదివారంటే చాలా పరవశం చెందాం. నా మిత్రుల్లో పక్కన కూర్చున్నప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ ఒక్కొక్కళ్ళ కవితని మేము విశ్లేషణ చేసుకుంటూ చాలా సంతోషపడ్డాం. తెలుగు భాషలో ఇటువంటి గొప్ప కవిత్వం వస్తుందంటే ఏ భాషలో లేనటువంటి ఒక గొప్ప ఔన్నత్యాన్ని ప్రస్తుతం మనం అనుభవిస్తున్నాం తెలుగు భాషలో. అటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిలో కూడా నేను గిడుగు రామ్మూర్తి గారిని చూసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడెక్కడో దూరంగా శ్రీకాకుళం నుంచి ఇటువైపు నంద్యాల, కర్నూలు జిల్లా నుంచి మా గోపాల్ ప్రసాద్ గారు కూడా వచ్చారు. హైదరాబాద్ నుంచి అనేక మంది కవులు ఇక్కడికి వచ్చి ఈ కవి సమ్మేళనంలో పాల్గొనడానికి, ఈ పురస్కారాలు స్వీకరించడానికి, ఈ సభను దిగ్విజయం చేయడానికి ఇంత దూరంగా మరి వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇక్కడికి రావడం అనేది మామూలు విషయం కాదు. మరి అటువంటి సందర్భంలో మరి నవ్యాంధ్ర రచయితల సంఘం గత 6 ఏళ్ళు 7 ఏళ్ళ నుంచి ఎంత అద్భుతమైన కార్యక్రమాలు హైదరాబాద్లోను, విజయవాడలోను, రెండు రాష్ట్రాల నలుమూలల్లోనూ చేస్తూ ఆ తెలుగు భాషకి ఉన్నటువంటి ప్రాముఖ్యాన్ని తెలియజేస్తూ అనేక వేల మంది కవులను తయారు చేస్తూ వారిలో ఒక ఉత్సాహాన్ని, ఒరవడిని కలగజేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా దిగ్విజయంగా చేస్తున్నారు. కళార్త బిక్కి కృష్ణ గారు ఒక్క రూపాయి కూడా ఆయన ఎవరి నుంచి ఆశించకుండా కూడా ఈ కార్యక్రమాలన్నీ చేస్తారు. ఆయన ఎంత కష్టపడతారో, ఎవరిని సంప్రదిస్తారో కానీ అంత అద్భుతమైన ప్రోగ్రాములు చేస్తారు. ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా అటువంటి చేస్తున్నటువంటి బిక్కి కృష్ణ గారు మరి ఆయన ఈ ప్రభుత్వంలో, ఇటువంటి గొప్ప ప్రభుత్వంలో భాషని ఎంతో ఉన్నతంగా చూసే ప్రభుత్వంలో మరి గొప్ప విజనరీ అయినటువంటి ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో ఒక గొప్ప సాహితీవేత్త మూర్తి ఒక తెలుగుదేశానికి ప్రధాన కార్యదర్శిగా ఉండి పాలిట్ బ్యూరోగా మెంబర్గా ఉన్నటువంటి ఈ సందర్భంలో మరి బిక్కి కృష్ణ గారికి తగు గుర్తింపుని తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఇస్తుందని అందరూ భావిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ తప్పనిసరిగా వారికి ఆ సాహిత్య కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ ఆ పొజిషన్ ఇవ్వడం వలన రెండు రాష్ట్రాల్లో, ముఖ్యంగా AndhraPradesh రాష్ట్రంలో తెలుగు భాషని ఇంకొక 1000 ఏళ్ల పాటు ముందుకు తీసుకెళ్లడంలో ఆయన తప్పనిసరిగా ఆయన కృషిని చేసి మనకి తప్పనిసరిగా దాని రిజల్ట్ అనేది ప్రభుత్వానికి కూడా చూపిస్తారని ఇక్కడికి వచ్చిన పెద్దలకు కూడా నేను విన్నవించుకుంటున్నాను. బిక్కి కృష్ణ గారు నాకు సన్నిహితుడు కాబట్టి ఆయన గురించి నేను చెప్పడం కాదు, కానీ ఆయన చేసినటువంటి సేవ ఈ మధ్యకాలంలో తెలుగు భాషలో ఎవరు చేసి ఉండరు. మరి ఏ ప్రతిఫలం లేకుండా ఇంత చేస్తున్నారు అంటే మరి ప్రభుత్వ పదవి ఉంటే దాన్ని ఇంకెంత అత్యుత్తమంగా ఉపయోగించుకోగలరో మనం ఊహించుకోవచ్చు. కాబట్టి పెద్దలకి నా వినతి ఏంటంటే ఆయన్ని ప్రత్యేకంగా గుర్తించవలసిందిగా, ఈ తెలుగు భాషను ఇంకాస్త ప్రోత్సహించవలసిందిగా కవులను, కళాకారులను మీ నాయకత్వంలో, ఇప్పుడు ఉన్నటువంటి కొత్త నాయకత్వంలో ఈ భాషకి తప్పనిసరిగా న్యాయం జరుగుతుందని భావిస్తూ ఈ గొప్ప కార్యక్రమాన్ని ఇన్ని సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నటువంటి క్రాంతి కృష్ణ గారిని అభినందిస్తూ, ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఇంత గొప్ప సభని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సభా కార్యక్రమం ఇంకా సన్మానాలు ఉన్నాయి కాబట్టి సమయాభావం వల్ల నేను ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you so much.
ధన్యవాదాలు డాక్టర్ జెన్ విద్యాధరరావు గారు. చాలా చక్కగా మంచి వాయిస్తో మాట్లాడారు.